Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి వారందరికీ ఉచిత కరెంటు, ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలోని చేనేత కార్మికుల ఇళ్లకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఏపీ క్యాబినెట్ భేటీలో నిర్ణయించారు. చేనేత కార్మికుల ఇళ్లకు 200 యూనిట్లు వరకు ఉచిత విద్యుత్ అందించే ప్రతిపాదనలకు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పవర్ లూమ్స్ కూడా 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ప్రతిపాదనలకు పచ్చజెండా ఊపింది. ఏపీలో ఉచిత కరెంట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో ఏపీ క్యాబినెట్ భేటీ జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక ప్రతిపాదనలు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అందులో భాగంగానే రాష్ట్రంలోని చేనేత కార్మికుల ఇళ్లకు ఉచిత విద్యుత్ ఇవ్వాలనే ప్రతిపాదనను ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. చేనేత కార్మికుల ఇళ్లకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నారు. అలాగే పవర్ లూమ్స్ 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నారు. ఇక చూసుకుంటే మరోవైపు ఏపీ క్యాబినెట్ భేటీలో మరికొన్ని కీలక ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్ట సవరణ బిల్లుకు ఏపీ క్యాబినెట్ పచ్చజెండా ఊపింది. అమరావతిలో భూ కేటాయింపులపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలకు ఆమోదం లభించింది. ఎస్సీ వర్గీకరణ అంశంపైన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం చర్చించినట్లు తెలిపింది. ఎస్సీ వర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రమ కమిషన్ సమర్పించిన నివేదికకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరోవైపు అనంతపురం, సత్యసాయి జిల్లాలకు ఏపీ క్యాబినెట్ తీపి కబురు వినిపించింది. అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటుకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అలాగే నంబూరులోని వివిఐటియుకు ప్రైవేట్ యూనివర్సిటీలో హోదా కల్పించే ప్రతిపాదనలకు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఆమోదం తెలిపింది. వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పేరును తాడిగడప మున్సిపాలిటీగా మార్చేశారు. వీటితో పాటు పలు సంస్థలకు భూ కేటాయింపులపైన నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు పోస్టులకు భర్తీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరోవైపు ఎస్సీ ఎస్టీలకు ఇప్పటివరకు ఉచిత విద్యుత్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే చేనేత కార్మికులను ఆదుకోవాలనే ఉద్దేశంతో చేనేతలకు ఉచిత విద్యుత్ పథకం అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ కేబినెట్ నిర్ణయించింది. అలాగే పవర్ లూమ్స్ సైతం 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నారు. ఇక చూసుకుంటే మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కేబినెట్ మీటింగ్ అనేది జరగడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకి ఉచిత కరెంటు, ఏపీలో ఉచిత కరెంట్ అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ ఉచిత కరెంటు ఎవరికి ఇస్తారంటే ఏపీలోని చేనేత కార్మికుల ఇల్లు ఏవైతే ఉంటాయో, నేసేవారు అంటారు కదా, చేనేత కార్మికుల ఇల్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఏపీ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. చేనేత కార్మికులు ఇల్లుకు వచ్చి ఎన్ని యూనిట్లు ఇస్తారంటే ఇక్కడ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించే ప్రతిపాదనలు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. మనకి ఇళ్ళకు వచ్చి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పవర్ లూమ్స్కి వచ్చి 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తారని, దానికి పచ్చ జెండా కూడా ఊపిందని ఇక్కడ చెప్పడం జరిగింది క్యాబినెట్లో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది ఉచిత కరెంటు మీద. రాష్ట్రంలో ఎవరైతే చేనేత కార్మికులు ఉంటారు కదా, వారికి మాత్రమే ఉచిత విద్యుత్ ఇవ్వాలని నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో ఏపీ క్యాబినెట్ భేటీ జరిగింది. సమావేశంలో కీలక ప్రతిపాదనలు కూడా ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఎవరైతే చేనేత కార్మికులు ఉంటారో అటువంటి ఇళ్లకు మాత్రమే ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో చేనేత కార్మికుల ఇళ్లకు వచ్చి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఇక్కడ కేబినెట్ మీటింగ్లో తెలియజేయడం జరిగింది. పవర్ లూమ్స్కి వచ్చి 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక చూసుకుంటే మరోవైపు ఏపీ క్యాబినెట్ భేటీలో మరికొన్ని కీలక ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కేబినెట్ మీటింగ్లో కొన్ని పథకాలకు సంబంధించి కూడా మనకి ఆమోదం తెలపడం జరిగింది. అందులో భాగంగా మనం చూసుకుంటే ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్ట సవరణ బిల్లు, అంటే ఎవరైతే ఉపాధ్యాయులు ఉంటారు కదా వారికి డిఏ, పిఆర్సి ఇలాంటివి ఈపీఎఫ్ పెన్షన్లకు సంబంధించి అమౌంట్ అనేది ఉంటుంది కదా, ఆ ఉపాధ్యాయులు ఎవరైతే రిటైర్ అయిపోయింటారంటే ట్రాన్స్ఫర్ అయి ఉంటారో వారికి మాత్రమే ఉపాధ్యాయుల బదిలీ నియంత్రణ చట్టం సవరణ బిల్లులు అనేటివి మనకి డిఏలు కానీ పిఆర్సీలు కానీ ఇలా పెండింగ్ ఏవైతే ఉంటాయో దానికి బిల్లు పెట్టాలని ఏపీ క్యాబినెట్ పచ్చజెండా ఊపిందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇకపోతే అమరావతిలో భూ కేటాయింపులు ఉంటాయి కదా, అమరావతిలో భూములకు సంబంధించి ఏర్పాటు చేసిన క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలకు ఆమోదం లభించింది. ఎవరైతే ఎస్సీ వర్గీకరణ అంశంపైన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం చర్చించినట్లు తెలిపింది. ఇక చూసుకుంటే ఎస్సీ వర్గీకరణపై ఎవరు రాజీవ్ రంజన్ మిశ్రమ కమిషన్ సమర్పించిన నివేదికను అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇక్కడ చూసుకుంటే ఈ జిల్లాలకు మాత్రమే అనంతపురం, సత్యసాయి మరియు ఏపీ క్యాబినెట్ తీపి కబురు అందించింది. ఏవైతే మనకి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో ఉన్నాయో అక్కడ ఆ జిల్లాలకు సంబంధించి రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్, ఇక్కడ మనకి కొత్తగా రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటుకు మంత్రివర్గం కూడా నిర్ణయం తీసుకుంది. పచ్చ జెండా కూడా ఊపిందని ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే మనం చూసుకుంటే నంబూరులో వివిఐటియుకు ప్రైవేట్ యూనివర్సిటీ, అంటే ఇక్కడ ప్రైవేట్ యూనివర్సిటీ ఉంటుంది కదా, దానికి హోదా కల్పించే ప్రతిపాదనలు కూడా ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక్కడ మనం వైఎస్ఆర్ చూసుకుంటే తాడిగడప మున్సిపాలిటీ పేరును తాడి గడపగా మున్సిపాలిటీగా మార్చేశారు. వీటితో పాటు పలు సంస్థలు భూ కేటాయింపులపైన నిర్ణయం తీసుకున్నారు. అంటే ఏవైతే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కార్యాలయంలో ఎవరైతే ఫోటోగ్రాఫర్లు కానీ వీడియోగ్రాఫర్లు కానీ పోస్టుల భర్తీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరోవైపు చూసుకుంటే ఎస్సీ ఎస్టీలకు ఇప్పటి వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉంటారు కదా, వారికి ఉచిత విద్యుత్ అందిస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు చూసుకుంటే చేనేత కార్మికులను ఎవరైతే నేసేవారు ఉంటారు కదా, వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో చేనేతలకు కూడా ఉచిత విద్యుత్ పథకం అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే పవర్ లూమ్స్ సైతం కింద 5 యూనిట్లు, తర్వాత ఉచిత విద్యుత్ కింద 2 యూనిట్లు ఇవ్వాలని ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాలు మరియు ఏపీ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల సంబంధించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుంటే మీరు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. Thanks for watching video. జై హింద్.